ఈ యొక్క ఉగాది పండుగను పురస్కరించుకొని లక్ష్మాపురం గ్రామంలో ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తము 10 జతలు పాల్గొన్నాయి. అందుకు గాను మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి దాత గౌరవ మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పి సతీష్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలము, గద్వాల జిల్లా వారు 3300 అడుగుల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతి సాధించారు. అదే విధంగానే రెండో బహుమతి సాధించినటువంటి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా, మల్యాల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా కమాండు డాక్టర్ రషీద్ బాషా, జక్కిలేరు గ్రామం, మక్తల మండలము, నారాయణపేట జిల్లా వారు 3135 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. అదే విధంగానే మూడో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు 3082 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించారు. అదే విధంగానే నాలుగో స్థానం సాధించినటువంటి వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు 2990 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానం కైవసం చేసుకున్నారు. అదే విధంగానే ఐదవ స్థానం కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీ అల్లా ఆశీస్సులతో చాబోలు చిన్న శాలమీయ మనమన్లైనటువంటి పి హుస్సేన్ గారు, పి అబ్దుల్లా గారు, నందికొట్కూర్ టౌన్ వారు 2769 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానము. ఆరో స్థానం కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కమాండో డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలము, నారాయణపేట వారు ఆ యొక్క ఆరవ స్థానంగా 2715 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానం కైవసం చేసుకున్నారు. దయచేసి
3 నిమిషాల్లో విజేతలందరూ, ఇప్పుడు పేర్లు చదివిన విజేతలందరూ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళితే అక్కడ బహుమతి ప్రదానం. మొదటి బహుమతి సాధించిన.